Karthik గారు, కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడు గారి మీద వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంది వచ్చిన అవకాశం అందిపుచ్చుకుంటున్నారు. నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ట్రోల్స్కి ఎక్కువ గురయ్యాడు. ఇప్పుడు దాని నుంచి సైడ్ ట్రాక్ పట్టించే అవకాశం వైసీపీకి దక్కింది. అందులో వాళ్ళ రాజకీయ శత్రువుని ట్రోల్ చేసే అవకాశం వచ్చింది, అందిపుచ్చుకొని చేస్తున్నారు. కాకపోతే నాకు బాధ అనిపించే విషయం ఏంటంటే, ఒక తమిళనాడు రాజకీయాలు పక్కనేగా, మన స్టేట్ పక్కనేగా తమిళనాడు.
అవునవును.
ఒక తమిళ నాయకుడిని నార్త్ ఇండియా వాళ్ళు ఏమన్నా అన్నారు అంటే వెంటనే వాళ్ళంతా వాళ్ళ మధ్య ఉన్న విభేదాలు పక్కన పెట్టి మా నాయకుడిని అంటారా అని ఐక్యమై పోరాటం చేస్తారు.
అవును.
స్టేట్ పాలిటిక్స్కి వచ్చేసరికి డిఎంకేకి అన్నాడిఎంకేకి ఏమాత్రం పడదు. కానీ బయట రాష్ట్రాల వాళ్ళు, ప్రత్యేకించి నార్త్ ఇండియా వాళ్ళు, వాళ్ళ తమిళనాడుకి సంబంధించిన ఏ పార్టీ లీడర్ని ఏమన్నా సరే అందరూ కలిసి ఫైట్ చేస్తారు. కానీ మన కాడ మాత్రం టీడీపీ వాళ్ళని ఏమైనా ట్రోల్ చేశారనుకోండి, వైసీపీ వాళ్ళు సంకలు గుద్దుకుంటారు. వైసీపీకి సంబంధించిన నాయకుడిని ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి, టీడీపీ వాళ్ళు సంకలు గుద్దుకుంటారు. మన మధ్య యూనిటీ లేదు. నిజానికి రామ్మోహన్ నాయుడు గారు ఈ సమస్యకి కారణం కాదు. ఇంకా ఆ మాటకు వస్తే పరిష్కారం చూపించాడు.
ప్రధానమంత్రి గారే కితాబు ఇచ్చారు కదా రామ్మోహన్ నాయుడు గారి మీద.
రియాలిటీ అది, రియాలిటీ అది. కానీ దాని సంబంధం లేకుండా నార్త్ ఇండియా మీడియా ఏదో మాట్లాడితే దానికి ఇక్కడ సంకలు గుద్దుకొని ట్రోల్ చేస్తున్నారు కదా, అది బాధ అనిపిస్తూ ఉంది.